Hi hello people, welcome back to our channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, దాంతోపాటు చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా శివ వసుంధర్ని ఇమాజిన్ చేసుకోగానే వసు అత్త పెద్ద పెద్దగా రాగాలు తీస్తూ శోకండాలు పెడుతూ ఒక పక్క ముక్కు చేదీసుకుంటూ తన గుండెలు బాదుకోకుండా మామ హర్షవర్ధన్ గుండెల మీద బాదుతున్నట్లుగా 3D cinema కళ్ళ ముందు కనిపించగానే ఒక్కసారిగా ఇమేజ్ నుంచి బయటకు వచ్చి, సారీ అత్త, నిన్ను బాధ పెట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు, కానీ ఏం చేయను, తప్పట్లేదు. అయినా గుట్టు చప్పుడు కాకుండా బబ్లీ గారిని స్కూల్లో వదిలేస్తాను, వాడు స్కూల్ నుంచి మాయమైనట్లు విషయం బయటకు రాకుండా చూసుకుంటాను అని మనసులో అనుకొని, నేను బయటకు రానివ్వను, అంతవరకు బాగానే ఉంది, కానీ ఈ బబ్లూగాడు వెళ్ళి చెప్పేస్తాడు కదా, వీడి నోటికి తాళం ఎలా వెయ్యాలి అని అనుకుంటున్నాడు శివ మనసులో. ఓహో, ఇవన్నీ ఆలోచిస్తూ కూర్చుంటే పనులు కావు, ముందు వాణ్ణి తీసుకువచ్చిన తర్వాత రన్నింగ్లో ఆలోచించుకుంటాను అని అనుకొని ఇంకా బయలుదేరదామా అని అడిగాడు రాము వైపు చూసి. రోట్లో తలపెట్టి రోకటి పోటుకి భయపడితే నువ్వు ఊరుకుంటావా ఏంటి, పద అన్నాడు రాము. శక్తిని కాలేజ్ దగ్గర దించి, జాగ్రత్త, నేను సాయంత్రం వచ్చి తీసుకువస్తాను అని అన్నాడు శివ. ముందు నువ్వు జాగ్రత్త శివ, వెళ్ళిన పని సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకొని రా, ఆల్ the best అని చెప్పింది శక్తి. Thank you రాక్షసి అని చిన్నగా నవ్వి బైక్ స్టార్ట్ చేసి తిరిగి వాళ్ళ ఇంటికి వెళ్ళే దారికి చేరుకున్నాడు శివ. రాము స్కూల్ దగ్గరికి వెళ్ళేసరికి రవి అక్కడ బస్ కోసం ఎదురు చూస్తున్నాడు. శివ చెప్పిన సమయానికే బస్ వచ్చి గేట్కి కొంచెం దూరంలో ఆగింది. బస్లో నుంచి పిల్లలు ఒక్కొక్కరిగా దిగి పరుగులు పెడుతూ గేట్ వైపుకు వెళ్తున్నారు. అప్పటి వరకు పిల్లల్ని దించుతున్న ఆయాకి ఫోన్ రావటంతో పిల్లల్ని వదిలి ఫోన్ మాట్లాడుతూ ఉండగానే రవి బబ్లీకి పింకీ బస్ దిగటం చూశాడు. పింకీ తన క్లాస్మేట్తో కలిసి వెళ్ళిపోయింది. ఇంతలో బబ్లీ కళ్ళు కలర్ కలర్ డ్రెస్ వేసుకొని చూడటానికి విచిత్రంగా ఉన్న రాము మీద పడేసరికి ఒక్క క్షణం నిలబడ్డాడు. అంతే, రవి వెనక నుంచి బబ్లీ ముక్కుని నోటిని కర్చీఫ్తో ఒక్క నిమిషం పట్టుకునేసరికి బబ్లు కళ్ళు మూసుకున్నాడు. ఇద్దరూ ఎవరికీ అనుమానం రాకుండా కొంచెం సేపు నడిపించినట్లుగా పక్కకు తీసుకువెళ్ళి తర్వాత బైక్ మీద ఎక్కించుకొని వెళ్ళారు. మత్తుమందు లైట్గా యూజ్ చేయడంతో బబ్లీకి వెంటనే తెలివి వచ్చి రాముని రవిని కొట్టడం మొదలుపెట్టాడు. అక్కడితో ఆగకుండా పెద్దగా కేకలు వేయడం మొదలుపెట్టాడు. వెనక కూర్చున్న రవి చాకు తీసి బబ్లీకి చూపించి, నోరెత్తావంటే పొడిచేస్తాను, నోరు మూసుకొని సైలెంట్గా కూర్చో అని బెదిరించాడు. ఆ చాక్ చూసిన తర్వాత అప్పటి వరకు గందరగోళం చేసిన బబ్లు కాస్త వెనక్కి తగ్గి, ఎవరు మీరు, నన్ను ఎక్కడికి తీసుకువెళ్తున్నారు, నేనెవరో తెలుసా, మీరు నన్ను తీసుకెళ్తున్నందుకు ఫ్యూచర్లో చాలా బాధపడతారు, మా తాతయ్యలు పెద్దనాన్నలు డాడీ మిమ్మల్ని ఎముకల్లో సున్నం లేకుండా కొడతారు అని చెప్పి బెదిరించాడు. అది మేము చూసుకుంటాంలే, కానీ నువ్వు నోరు మూసుకొని కూర్చో అని బెదిరించాడు రవి. రాము బైక్ని ఫాస్ట్గా డ్రైవ్ చేసి వాళ్ళ వాళ్ళ ఊరి వైపు వెళ్ళే వైపుకి వెళ్ళాడు. శివ అప్పుడే అటుగా వస్తున్నట్టుగా వీళ్ళ బైక్కి ఎదురొచ్చాడు. శివని చూడగానే చూసిన బబ్లు బావా బావా అని కేకలు వేశాడు. బబ్లూగాడి అరుపులు విని వెనక్కి వచ్చినట్లుగా తిరిగి వచ్చి ఆ బైక్ని వెంబడించి వాళ్ళకన్నా ముందుకు వెళ్ళి బైక్ స్టాండ్ వేసి వస్తున్న బైక్ని ఆపి వాళ్ళని నాలుగు తన్నులు తన్నినట్లు యాక్టింగ్ చేశాడు. తర్వాత వాళ్ళను బబ్లీ నుంచి పారిపోయారు. బబ్లు పరిగెత్తుకుంటూ వచ్చి thank you బావా, thank you so much అంటూ శివని కౌగిలించుకున్నాడు. శివ కూడా బబ్లీని కౌగిలించుకొని సారీరా, నా స్వార్థం కోసం నిన్ను బాధ పెట్టాను అని మనసులో అనుకొని, బబ్లు ఎవరు వాళ్ళు, నిన్నెందుకు తీసుకువెళ్తున్నారు అని అడిగాడు శివ. ఏమో బావా, వాళ్ళెవరో నాకు కూడా తెలియదు, నన్నెందుకు తీసుకువెళ్తున్నారో కూడా తెలియదు అని అన్నాడు బబ్లు అమాయకంగా. ఓ అవునా, సరే రా వెళ్దాం, నువ్వు స్కూల్లో లేవని తెలిస్తే అందరూ కంగారు పడతారు అని అన్నాడు శివ బబ్లు వైపు చూసి. అవును, నేను ఇంటికి ఫోన్ చేసి ఈ విషయం మా తాతయ్యకు చెప్పాలి అన్నాడు బబ్లు. ఆ మాట వినగానే శివకి నెత్తి మీద ఎవరో సుత్తిపెట్టి గట్టిగా కొట్టినట్లు అనిపించింది. వచ్చి రాని నవ్వు నవ్వుతూ బబ్లు వైపు చూసి, అవునవును చెప్పాల్సిందే, కానీ నాకు ఒక చిన్న పని ఉంది, ఈ పక్కనే మా ఇల్లు, ఇంటికి వెళ్ళి కొంచెం ఫ్రెష్ అయి స్కూల్కి వెళ్దామా అని అడిగాడు శివ. ఇంటికి వెళ్ళడం బబ్లీకి ఇష్టం లేకపోయినా ఇంతకు ముందు శివ చేసిన హెల్ప్ చూసి సరే అన్నట్లుగా తల ఊపాడు. శివ వెంటనే బబ్లూని బైక్ ఎక్కించుకొని వాళ్ళ ఇంటికి బయలుదేరాడు. చుట్టూ చూస్తున్న బబ్లు, నువ్వు మా మమ్మీ వాళ్ళ చుట్టాలు కదా, మరి మేమెప్పుడు ఇటువైపు రాలేదేంటి అని అడిగాడు అమాయకంగా. ఓ అదా, మొన్నటి వరకు మన ఫ్యామిలీస్ మధ్య చిన్న చిన్న గొడవలు ఉండేవి, ఇప్పుడు అవన్నీ పోయాయిలే అని చెప్పాడు శివ. ఈలోపు ఇల్లు రానే వచ్చేసింది. శివ బబ్లూని తీసుకుని లోపలికి వెళ్ళాడు. పొలం వెళ్దామనుకుంటున్న శకుంతల తనని వదిలిపెట్టి వెళ్ళొద్దని కూతురు తిర్నాల చేయడంతో వెళ్లకుండా ఆగిపోయింది. అప్పుడే రేవతి గదిలో నుంచి బయటకు వస్తూ శివాని చూసి, కన్నా నువ్విప్పుడే కదా వెళ్ళావు, అప్పుడే వచ్చేసావేంటి అని అడిగింది అనుమానంగా. అప్పుడు వరకు బబ్లీకి అడ్డంగా నిలబడ్డ శివ పక్కకు జరిగి, వీడికి మన ఇల్లు చూపించడానికి తీసుకువచ్చాను నాని అని చెప్పాడు శకుంతల వైపు చూసి. ఇప్పుడు చూసింది శకుంతల బబ్లీ వైపు. ఈ బుడతడు ఎవరు అని అడిగింది ఆశ్చర్యంగా. ఆ మాట వినగానే శివ షాక్ అయ్యాడు. ఒక్కసారిగా తాతయ్యని చూసిన తనకే బబ్లీకి అచ్చం తాతయ్య పోలికలు ఉన్నాయని అర్థమైంది. కానీ నాని మాత్రం తన తమ్ముడి పోలికలతో ఉన్న బబ్లీని చూసి గుర్తుపట్టడం లేదు. అంటే నాని నిజంగానే వాళ్ళ పుట్టింటి వాళ్ళని, వాటి జ్ఞాపకాలని వదిలేసిందా అని మనసులో చాలా బాధపడ్డాడు. మాట్లాడవేంటి కన్నా, ఎవరి అబ్బాయి అని అడిగింది శకుంతల. వసు అత్త వాళ్ళ అబ్బాయి నాని అని చెప్పాడు శివ. వసు అంటే శక్తి వాళ్ళ పిన్ని అని గుర్తుకు వచ్చిన శకుంతలకి, ఓ అవునా, ఈ టైంలో ఇక్కడేంటి, స్కూల్ లేదా అని అడిగింది శకుంతల. బబ్లు శకుంతల దగ్గరకు వెళ్ళి, ఉంది అమ్మమ్మ, అసలు ఏం జరిగిందంటే అంటూ కిడ్నాప్ స్టోరీని చెప్పడం స్టార్ట్ చేయబోయాడు. వామ్మో, వీడు అడిగిన వాళ్ళకి అడగనోళ్ళకి కథలు కథలుగా చెప్పేలా ఉన్నాడుగా అని అనుకుని, పరిగెత్తుకుంటూ వెళ్ళి బబ్లూ అవన్నీ ఇప్పుడు ఎందుకు నాన్నా? నీకు బూరెలంటే ఇష్టం అని మీ మమ్మీ చెప్పింది. మా మమ్మీ బూరెలు సూపర్గా వండుతుంది తెలుసా అని అంటూ టాపిక్ని మార్చేశాడు. సునంద బబ్లూకి తినడానికి ఏవేవో పెడుతుంటే అప్పటి వరకు ఇష్టం లేకుండా వచ్చిన బబ్లూ అన్నీ మర్చిపోయి అవి తింటూ టీవీలో కార్టూన్ ఛానల్ చూడడం మొదలుపెట్టాడు. రేవతికి లేచే ఓపిక లేకపోవటంతో హాల్లోకి వచ్చి బబ్లూని చూడలేకపోయింది. 2 గంటలు బబ్లూ అక్కడే కూర్చున్నా శకుంతలకి ఏం చలనం లేకపోయేసరికి శివ బబ్లూని తిరిగి స్కూల్ దగ్గర వదిలేయటానికి బయలుదేరాడు. బబ్లూ సునంద దగ్గరకు వెళ్ళి అత్తా! మీరు చాలా మంచివారు. మీరు చేసిన బూరెలు, కజ్జికాయలు చాలా బాగున్నాయి అని అన్నాడు సంతోషంగా. ఓ అవునా అని నవ్వి ఒక బాక్స్లో బబ్లూ కోసం బూరెలు, కజ్జికాయలు పెట్టిచ్చింది సునంద. స్కూల్కి వెళ్తూ ఉండగా నీకు మా ఇల్లు నచ్చిందా అని అడిగాడు శివ. హా చాలా బాగుంది. మా ఇంటికంటే పెద్దగా ఉంది. అన్నిటికంటే నాకు మీ మమ్మీ బాగుంది అని చెప్పాడు బబ్లూ. అయితే ఇక్కడ జరిగింది ఏదీ నువ్వు ఎవరికీ చెప్పకు. ఆ ఈడియట్స్ నిన్ను తీసుకురాబట్టే కదా నువ్వు మా ఇంటికి చూడగలిగావు. ఇప్పుడు ఈ విషయం ఇంట్లో చెప్పావంటే అనవసరంగా వాళ్ళు కంగారు పడతారు. ఇంకోసారి వాళ్ళు నీ జోలికి రాకుండా నేను చూసుకుంటాను అని అన్నాడు శివ. బబ్లూ 2 నిమిషాలు దీర్ఘంగా ఆలోచించి సరే చెప్పనులే కానీ వారెవరో నువ్వు కనుక్కొని పోలీసులకు అప్పజెప్పాలి సరేనా అని అన్నాడు బబ్లూ. ఆ మాట వినగానే శివ తేలిగ్గా సరే పట్టుకుంటాను నాన్నా అని అన్నాడు. బబ్లూని లంచ్ టైం కు స్కూల్లో దించి శక్తి కాలేజీ వైపుకు వెళ్ళాడు. అక్కడే రాము, రవి ఉండటంతో వాళ్ళతో మాట్లాడి thanks చెప్పాడు శివ. వామ్మో వాడు పిల్లోడు కాదురా బాబు, పిల్ల రాక్షసుడు. 10 నిమిషాలు నాన్ స్టాప్గా నా బ్యాక్ సైడ్ అంతా బద్దలు కొట్టేశాడు అన్నాడు రాము ఒళ్ళంతా పులిహోర అయింది. అయ్యో వాడు కొడుతుంటే నువ్వేం చేశావురా అని అడిగాడు శివ. హా తర్వాత నువ్వు వచ్చి వాడి ముందు బిల్డప్ ఇవ్వడం కోసం మమ్మల్ని ఫుట్బాల్ ఆడుకున్నప్పుడు ఆడుతుంటే ఏం చేశామో అప్పుడు అదే చేశాం అని అన్నాడు రాము వెటకారంగా. సరే నేను చిన్నగానే కొట్టాను కదరా అన్నాడు శివ అమాయకంగా మొహం పెట్టి. ఏంటి బాబూ చిన్నగా కొట్టావా? ఎక్కడ ఎక్కడ పార్ట్లు పంచర్లు పడిపోయాయి. ఒక వారం రెస్ట్ తీసుకుంటే గానీ సెట్ అయ్యేలా లేవు అని అన్నాడు రవి బాధగా. ఓ సారీరా, వాడు చాలా తెలివైన వాడ్రా. ఉత్తిగానే కొట్టినట్లు యాక్టింగ్ చేస్తే ఈజీగా కనిపెట్టేస్తాడు అని శివ అంటూ ఉండగానే. ఓ వాడు కనిపెట్టకూడదని మమ్మల్ని పచ్చడి చేశావన్నమాట అన్నాడు రాము. శివ అవును అన్నట్లు తల ఊపి అది చూసిన రాము ద్రోహి నువ్వు నా ఫ్రెండ్వి కాదురా.
నా పాలిట యముడివి అని తిట్లు మొదలుపెట్టాడు. వాళ్ళకి ఎలాగోలా సర్ది చెప్పి రెస్టారెంట్లో భోజనం చేసి కొంచెం సేపు అటూ ఇటూ తిరిగి రాము చేతిలో నెంబర్ ప్లేట్ పెట్టి ఇది పెట్టుకో, పోలీసులు చూశారంటే బైక్ లాక్కుంటారు అని అన్నాడు శివ. రాము దానివైపు చూసి నెంబర్ ప్లేట్ నాది, నా బైక్ they కదా అని అప్పుడు అన్నాడు బైక్ నెంబర్కి ప్లేట్ లేకపోవటం. ఓ ఏయ్ ఇదెప్పుడు తీసావురా అని అడిగాడు రాము ఆశ్చర్యంగా. నువ్వు డ్రెస్ మార్చుకుంటున్నప్పుడు తీసాన్లే అని చెప్పాడు శివ. నువ్వు మామూలోడివి కాదోయ్ అన్నాడు రాము శివ వైపు చూసి. పొగిడింది చాల్లే, పద వెళ్దాం. శక్తి కాలేజ్ వదిలే టైం అయిపోయింది అన్నాడు శివ. కాలేజ్ నుంచి బయటకు వచ్చిన శక్తి హుషారుగా శివ దగ్గరకు వచ్చి ఏమైంది శివ? అమ్మమ్మ బబ్లూని చూసిందా? చూసి ఎలా ఫీల్ అయ్యింది అని అడిగింది ఆతృతంగా. శివ మొహం డల్గా పెట్టుకొని నాని వాడిని గుర్తుపట్టలేదే అని అన్నాడు నీరసంగా. ఆ మాట వినగానే శక్తికి కూడా కొంచెం నీరసం వచ్చేసింది. అవునా, అలా ఎలా శివ అని it's okay, నువ్వు బాధపడకు ప్లీజ్ అంటూ శక్తికి ఓదార్పు మాటలు చెప్పింది. ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా శివ ఈ విషయాన్ని జీర్ణించుకోలేకపోతున్నాడు. అసలు నాని ఇలా ఎలా మర్చిపోయింది? అయిన వాళ్ళని మర్చిపోవడం అంత తేలిక అని ఆలోచిస్తూ భోజనానికి రాకుండా టెర్రస్ మీద చేతులు పెట్టుకొని నిలబడ్డాడు. ఈ పిల్లోడు ఏడి? 2 నిమిషాలు లేట్ అయితే ఆకలి అని కేకలు వేస్తాడు. అన్నం పెట్టకుండా హింసిస్తున్నారు. నేనంటే ప్రేమ లేదు అని నాటకాలాడతాడు. ఇప్పుడు భోజనం వడ్డించినా రాడు అని అంది సునంద. ఆ మాటలు విన్న శక్తి ఒక్కసారిగా నవ్వి నేను తీసుకువస్తాను, ఉండండి అత్తయ్య అని టెర్రస్ మీదకి వెళ్ళబోయింది. టెర్రస్ మీదకి వెళ్ళబోతున్న శక్తిని ఆపింది శకుంతల. నువ్వుండు, నేను పిలుస్తాను అని తను లేచి టెర్రస్ మీదకి వచ్చింది. చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్న మనవడి పక్కకు వెళ్ళి నిలబడింది. శివ ఆకాశం వైపు చూస్తున్నాడు. మబ్బులు పట్టాయి. లైట్గా గాలి కూడా మొదలయ్యింది. వర్షం పడడం ఖాయంలా ఉంది వాతావరణం చూస్తే. శకుంతల కూడా ఆకాశం వైపు చూసి అల్పపీడనం అంటున్నారు, తుఫాన్ హెచ్చరికలు కూడా చెప్తున్నారు అని అంది. ఆల్రెడీ నా మనసులో ఒక తుఫాన్ మొదలైంది నాని అని అనుకున్నాడు శివ. నాకు 8 ఏళ్ళప్పుడు మా అమ్మ క్యాన్సర్తో చనిపోయింది. మా పెద్ద తమ్ముడికి 6 ఏళ్లుంటాయి. నా చిన్న తమ్ముడికి 3 ఏళ్లుంటాయి. పుట్టుకతోనే బాగా కలిగిన కుటుంబం. నాన్నగారు వకీలు కావటంతో మా ఇల్లు అష్టైశ్వర్యాలతో తులతూగుతూ ఉండేది. కానీ మా ఐశ్వర్యం మా అమ్మని కాపాడలేకపోయింది. బంధువులందరూ మా నాన్నగారిని రెండో పెళ్లి చేసుకోమని బలవంతం చేశారు. ఇదంతా తట్టుకోవటం శివ వల్ల కావడం లేదు. ఎప్పుడూ అందరినీ అదిరిస్తూ బెదిరిస్తూ ఆర్డర్లు వేసే నానికి తనకి తెలుసు. ఆ నాని అంటేనే తనకి చాలా ఇష్టం, ప్రేమ. కానీ ఈరోజు కొత్త నాని, కొత్త నానిని చూస్తున్నాడు. నాణ్యానికి రెండో పక్క. ఆ నాని మునుపటి నానికి పూర్తిగా వ్యతిరేకం. ఆవిడలో అంత చిన్న వయసులోనే ఒక అమ్మ దాగి ఉంది. తను కూడా సున్నితంగా మాట్లాడగలదు. తన వారిని ఎత్తుకొని ముద్దు చేయగలదు. ఇంత చిన్న వయసులోనే తల్లి ప్రేమకు దూరమైన నానిని తలుచుకుంటే శివాకి దుఃఖం ఆగడం లేదు.
శకుంతల కళ్ళు తుడుచుకొని మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది. జరిగిన దాని గురించి వాళ్ళ నోట వీళ్ళ నోట వినడం తప్ప అసలు నిజానికి ఏం జరిగిందో శివాకి కూడా అంతవరకు తెలియదు. ఇప్పుడు నాని చెప్తుంటే కళ్ళ ముందు అప్పటి సంఘటనలు ప్రాణం పోసుకొని కళ్ళ ముందు కదలడం మొదలుపెట్టాయి. మా నాన్నగారికి సంగీతం అంటే చాలా ఇష్టం. నాకు సంగీతం నేర్పించడానికి మాస్టర్ ఇంటికే వచ్చారు. నాకు సంగీతం అంటే ఇష్టమే కానీ మా రెండో తమ్ముడికి ప్రాణం. నాకంటే ఎక్కువ ఆసక్తిగా నేర్చుకునేవాడు. పియానో, వీణ వాయించడంలో కూడా దిట్ట. అది చూసిన మా నాన్నగారు ఎంతో సంతోషించేవారు. అప్పట్లో చిన్న వయసులోనే పెళ్ళిళ్ళు చేసేవారు. నాకు 14 ఏళ్ళు వచ్చేసరికి మంచి సంబంధాలు రావటం మొదలయ్యాయి. కానీ నేను ఏదో ఒక వంక చెప్పి వాటిని చెడగొట్టేదానిని. ఒకరోజు మా నాన్నగారు నా దగ్గరకు వచ్చి, ఎందుకు బంగారం వచ్చిన సంబంధాలన్నిటినీ వెనక్కు తిప్పి పంపించేస్తున్నావు అని అడిగారు. నేను పెళ్లి చేసుకొని వెళ్ళిపోతే మిమ్మల్ని తమ్ముణ్ణి ఎవరు చూస్తారు నాన్నగారు అని అంది శకుంతల. ఆ మాట వినగానే ఆయన కూతుర్ని ప్రేమగా గుండెలకు హత్తుకొని కన్నీరు కార్చారు. అది చూసిన తమ్ముళ్ళు కూడా పరిగెత్తుకుంటూ వచ్చి అక్కను చుట్టేశారు. ఇదంతా శకుంతల చెప్తుంటే శివకి కన్నీళ్లు కళ్ళకు కట్టినట్లుగా కనిపించింది. అంతేనండి ఈ రోజుటికి ఈ వీడియో నచ్చిందా? ఎలా ఉంది? కామెంట్స్లో చెప్పడం మాత్రం అసలు మర్చిపోకండి. మరొక మంచి టాపిక్తో మీ అందరి ముందుకు మరొకసారి నేను మళ్ళీ వస్తాను. అంతవరకు ఉంటాను. Bye bye. చిన్న లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.